Janasena party star campaigner Pawan Kalyan గారికి అత్యంత సన్నిహితుడు, సినిమా ఫీల్డ్లో కొరియోగ్రాఫర్గా మంచి పేరు సంపాదించిన జానీ మాస్టర్ తన మీద కేసులు చుట్టుముట్టాయి. తనను బెంగళూరులో హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని, హైదరాబాద్కు తీసుకొని వస్తున్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఒకవైపు ఈ జానీ మాస్టర్ ఎపిసోడ్ నడుస్తూ ఉంటే దీని మీద ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ కానీ లేదా నాగబాబు కానీ నేరుగా ఈ అంశం మీద స్పందించినట్లయితే లేదు. కానీ జనసేన పార్టీ ఎంతో సింగిల్ లైన్ ప్రకటన రిలీజ్ చేశారు, తాను జనసేన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలి అని. అంతకుమించి డైరెక్ట్గా స్పందించినట్లు లేదు. కానీ బట్ తాజాగా నాగబాబు గారు చేసిన ట్వీట్ డెఫినెట్లీ ఈ ఎపిసోడ్ను ఉద్దేశించే అని నెటిజన్లు అయితే భావిస్తూ ఉన్నారు. నాగబాబు గారి ట్వీట్ ఏంటి అంటే, సర్ విలియమ్స్ గ్యారో ట్వీట్, అంటే ఒక కొటేషన్ షేర్ చేశారు విలియమ్స్ గ్యారోది. కోర్టు అంటే న్యాయస్థానాలు వాళ్ళ నిందితుడు అని అంటే ముద్దాయిగా తేల్చేంత వరకు వాళ్ళు ముద్దాయిలు కాదు అని. న్యాయస్థానాలు తేల్చాలి తప్పు చేశారా లేదా అని అన్నది ఆయన ట్వీట్ సారాంశం. న్యాయస్థానాలు తేల్చేంత వరకు వాళ్ళు తప్పు చేసినట్లు కాదు అని. సరే, జనసేన పార్టీలో జానీ మాస్టర్కు ఉన్నటువంటి ఏమంటారు ఆ సాన్నిహిత్యం, పవన్ కళ్యాణ్ నాగబాబుతో నాగబాబు గారులతో జానీ మాస్టర్కు ఉన్నటువంటి సాన్నిహిత్యం అండ్ వాళ్ళు ఆయన మీద కాన్సర్న్ చూపిస్తే చూపించవచ్చాము. బట్ న్యాయస్థానాలు తేల్చేంత వరకు గిల్టీ అని, వాళ్ళు గిల్టీ కాదు అన్న కొటేషన్ ఒక్క వీళ్ళు వీళ్ళ పార్టీ వాళ్ళకు వీళ్ళ సన్నిహితులకు మాత్రమే వర్తిస్తుందా లేకపోతే అందరికీ వర్తిస్తుందా అన్నది కూడా నాగబాబు గారే చెప్పాలి. అంటే ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ వాళ్ళకు ఇది వర్తించదా? ఇదే చే పవన్ కళ్యాణ్ గారు, ఇదే నాగబాబు గారు, మిగతా వాళ్ళకైతే పక్కన పెట్టండి, వీళ్ళిద్దరే ఎన్ని ఎన్ని విమర్శలు చేశారు, ఎన్ని ఎన్ని వ్యాఖ్యలు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద ఇదే పవన్ కళ్యాణ్ గారు జుట్టులో చేయి పెట్టి ఊగి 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 ఎన్నెన్ని కమెంట్స్, ఎన్నెన్ని వ్యాఖ్యలు చేశారు. ఏ న్యాయస్థానం తేల్చింది, ఏ విచారణ సంస్థ తేల్చింది, ముప్పై మూడు వేల మంది మహిళలు మిస్ అయ్యారు ఏపీలో అని ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. సుగాలి ప్రీతి ఎపిసోడ్ నుంచి మొదలు పెడితే మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. మరి న్యాయస్థానాలు తేల్చేంత వరకు కూడా మనం మాట్లాడకూడదని చెప్పి సైలెంట్ ఉన్నారా ఈయన కానీ వీళ్ళ తమ్ముడు కానీ? వీళ్ళకి సన్నిహితులు అయిన వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ప్రపంచంలో గొప్పోళ్ళు చెప్పిన కొటేషన్లన్నీ గుర్తొస్తాయా ఏమో మరి.